వినాయక చవితిని సమిష్టిగా విజయవంతం చేద్దామని ఉత్సవ కమిటీ సభ్యులకు నవీన్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు తిరుపతి వరసిద్ది వినాయక మహోత్సవ కమిటీ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో వినాయక మండపాల నిర్వహణతో సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసి వినాయక చవితి రూట్ మ్యాప్ తయారు చేసి నగర ప్రజలకు ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విఘ్నేశ్వరుని ఆశీసులతో విజయవంతంగా నిర్వహిస్తున్నారని నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో వినాయక చవితి పర్వదినాన్ని పచ్చటి తోరణాలతో మట్టి గణపయ్యలతో భక్తి పాటలతో కమిటీ సూచనలను మండప నిర్వాహకులు పాటిస్తూ సహకరించాలని అన్నారు నగరంలోని అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో కమిటీ కార్యాలయంలో అనుమతులు పొంది విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు వినాయక చవితి పర్వదినాన్ని వైభవంగా నిర్వహించేందుకు జిల్లా అధికార యంత్రాంగం టీటీడీ నగరపాలక సంస్థ పోలీసు శాఖ విద్యుత్ పర్యాటక శాఖ తోడ ఉత్సవ కమిటీ సమిష్టిగా మండప నిర్వాహకులకు ఇచ్చే సూచనలను సలహాలను పాటించాలని అన్నారు నగరంలో మండపాలను రోడ్డుకు అడ్డంగా ఏర్పాటు చేయకుండా పాదచారులకు అసౌకర్యం కలిగించకుండా ట్రాఫిక్ కు అంతరాయం కలగకుండా వినాయక మండపాల ప్రాంగణంలో అశ్లీల నృత్యాలు ప్రదర్శించకుండా ఊరేగింపులో టపాకాయలు కాల్చకుండా భక్తి శ్రద్దలతో భక్తి పాటలతో పరిసర ప్రాంతాల ప్రజలకు శబ్ద కాలుష్యం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు ఎంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి పండుగను నిర్వహించుకుంటూ వస్తున్నాము అదే తరహాలో ఈరోజు తిరుపతి నగరంలో యాభై డివిజన్లలే కాకుండా ప్రతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా వినాయక విగ్రహాల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉంది హిందువులకు ఆరాధ్య దేవం మొదటి పండుగ మన తిరుపతి ప్రజలే కాదు ప్రపంచం అంతా కూడా ఈరోజు వినాయక చవితి ఎంతో వైభవంగా నిర్వహిస్తారు కాబట్టి తిరుమల శ్రీవారి పాదాల చేత ఏదైతే కమిటీ సూచనలు సలహాలు ఇస్తుందో దాన్ని కూర్చో తప్పకుండా మండప నిర్వాహకులు పాటించాలని చెప్పని పోలీసుల అనుమతులు కానీ విద్యుత్ శాఖ అనుమతులు కానీ అదేవిధంగా వివిధ శాఖల అనుమతులంతా కూడా ఒకే చోట తీసుకొచ్చి ఆఫీస్ కార్యాలయంలో అనుమతులు ఇస్తున్నారు కాబట్టి మండప నిర్వాహకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకోండి ఏదైతే నిబంధనలు ఉన్నాయో నగరంలో ఉన్నటువంటి ప్రజలకు పాదచారులకి అసౌకర్యం కలగకుండా ఆడ మండపాలను రోడ్ల మీద ఏర్పాటు చేసుకోకుండా ఆడ భక్తి పాటలే ప్రతినిత్యం కూడా ఈ తిరుపతి నగరంలో వినిపించేలా అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక చింతనతో ఎక్కడ కూడా అశ్లీల నృత్యాలు కానీ ఇలాంటి కార్యక్రమాలకి అనుమతులు పూర్తిగా నిషేధించడమైనది అనేది కాల్చడం కానీ ఇవన్నీ కూడా దయచేసి కమిటీ ఇచ్చే సూచనలు కూచ తప్పకుండా పాటించి పోలీసులకు సంపూర్ణ సహకారం అందించి మన పండుగ పండుగను అంతా కలిసి విజయవంతం చేసుకుంటామని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నామని